హాయ్ ఫ్రెండ్స్ దిస్ ఈజ్ ఎస్మీ క్రియేషన్స్ వేరియస్ బీట్తో చేసిన నెక్లెస్లు ఈ వీడియోలో మీరు చూస్తున్న నెక్లెస్లకు కావలసిన మెటీరియల్స్ అండ్ మేకింగ్ తెలుసుకోవాలంటే ఈ వీడియోకు ముందు చేసిన వీడియోని వాచ్ చేయగలరని మనం చేస్తున్నాను వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ట్వంటీ ఇంచెస్ థిక్ గ్రీన్ బీల్డ్ నెక్లెస్ విత్ నక్సీబాల్స్ అండ్ ఇయర్ హ్యాంగింగ్స్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నెక్లెస్ ప్రైస్ రూపీస్ టూ హండ్రెడ్ అండ్ నైంటీ ఓన్లీ ట్వంటీ ఇంచెస్ లైట్ బ్లూ బీడ్స్ నెక్లెస్ విత్ బాల్స్ అండ్ హియర్ హ్యాంగింగ్స్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నెక్లెస్ ప్రైస్ రూపీస్ టూ హండ్రెడ్ అండ్ నైంటీ ఓన్లీ 20 इंच नेकलेस वित् सफ्रा कलर बीड्स विथ वियर हैंग चूस नैक्लैस प्रईस रुपी टू हड्रेड नई 299 ओनली ట్వంటీ ఇంచెస్ నెక్లెస్ విత్ కొరల్స్ అండ్ స్కై బ్లూ కలర్ బీట్స్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నెక్లెస్ ప్రైస్ రూపీస్ టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ ఓన్లీ ట్వంటీ ఇంచెస్ నెక్లెస్ విత్ పింక్ కలర్ రౌండ్ beads లోరియల్స్ అండ్ విత్ ఇయర్ హ్యాంగింగ్స్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నెక్లెస్ ప్రైస్ రూపీస్ టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ నైన్ ఓన్లీ ట్వంటీ ఇంచెస్ బ్లాక్ క్రిస్టల్ విత్ లోరియస్ నెక్లెస్ అండ్ ఇయర్ హ్యాంగింగ్స్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నెక్లెస్ ప్రైస్ రూపీస్ టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ నైన్ ఓన్లీ ట్వంటీ ఇంచెస్ నెక్లెస్ విత్ బ్లూ కలర్ మోనాలస బీడ్స్ విత్ నక్షిబాల్స్ అండ్ ఇరీ హ్యాంగింగ్స్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నెక్లెస్ ప్రైస్ రూపీస్ టూ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ ఉంది ప్రైస్ ఈజ్ నెగోషియబుల్ ఈ ఛానల్లో చూపించిన ఏ నెక్లెస్ ఆ చైన్ అయినా కస్టమైజ్ చేసి ఇవ్వబండు కస్టమైజ్ చేసినందుకు సపరేట్గా కాస్ట్ చేయబడును కాంటాక్ట్ ఫర్ డీటెయిల్స్ ఎస్మి క్రియేషన్స్ వాట్సాప్ నెంబర్ సెవెన్ ఫోర్ వన్ సిక్స్ టూ వన్ నైన్ డబల్ ఫోర్ సిక్స్ ఫర్ సేల్స్ అండ్ క్వరీస్ కాంటాక్ట్ ఎస్మీ క్రియేషన్స్ వాట్సాప్ నెంబర్ సెవెన్ ఫోర్ వన్ సిక్స్ టూ వన్ నైన్ డబల్ ఫోర్ సిక్స్ ప్లీజ్ లైక్ కామెంట్ షేర్ సబ్స్క్రైబ్ SB Creations Thanks for watching SB Creations.